నమస్కారాలండి. మేము ఆస్తిక భావాలకు కాస్త దూరంగా ఉండేవాళ్ళం. అలాగే హేతువాద భావాలకు కొద్దో గొప్ప చేరువగా ఉండేవాళ్ళం. కనుక బూటకాలకు, మోసాలకు, మూఢత్వానికి, లౌకికాలకి, అబద్ధాలకు, అమాయకాలకు, అక్రమాలకు కాస్త దూరంగా ఉండమని బోధిస్తాం. అలాగే విశ్వరాశాలు, సృష్టి ధర్మాలు, మానవ జాతి యొక్క మనుగడ, అలాగే అన్ని మతాల, అన్ని కులాల, అన్ని వర్గాల మానవాళి యొక్క క్షేమం కోరుకుంటాం. అలాగే మతాల కార్డీలకు కాస్త దూరంగా ఉంటాం. కనుక ఈ వ్యవస్థలో గల కొన్ని కొన్ని పండుగలకు మేము ప్రకృతిలో గల పండుగలను కాల ప్రవర్తనలకు అనుకూలంగా చేసుకుంటాము. ప్రకృతికి మానవుడు ప్రకృతి మానవుడికి అందించిన కొన్ని పండుగలు ముఖ్యమైన రోజులుగా మేము మలుసుకున్నాం. అదేమంటే కొత్త పండుగలు వండితే దేవుడికి పెట్టడం, అలాగే సంవత్సర కాలం ఆరంభం నాడు ఉగాదిగా పండుగ చేసుకోవడం, ఇలా కొన్ని పండుగలు చేసుకుంటాం. కానీ ఇక ఇదే ఆధునిక కొందరు ప్రతి పండగ కూడాను మా సొమ్మే అన్నట్లు ప్రజలు నమ్మించితే ఇక ప్రజలు నిజమే అనుకొని అలా నమ్మించిన వారి యొక్క కాళ్ళు మొక్కడం. ఇలా నమ్మడంలో మనము అజ్ఞానులమా జ్ఞానులమా? విశ్వాన్ని మొక్కాలి, విశ్వరాశయాలు తెలుసుకోవాలి, ప్రకృతిని ఆరాధించాలి, సృష్టి ధర్మంతో జీవనం సాగించాలి. నిజానికి ఈ విశ్వం అనేది ఏ మతముది కాదు, ఏ కులముది కాదు, ఏ మనుషులది అంతకన్నా కాదు. కనుక నీ యొక్క భక్తి శ్రద్ధలు, నువ్వు చేస్తున్న పండుగలు ఆయా కాలాలకు అనుకూలంగా చేసుకోవాలి తప్ప ఏ మనుషుల యొక్క సొంతము కాదు. కనుక ప్రతి పండుగ కూడాను ఎవరిదో సొమ్ము అనుకొని పండుగ చేయవలసింది వదిలేసి ఇక వాళ్ళ వద్దకెళ్ళి వాళ్ళ యొక్క పాదాలు మొక్కుతూ వాళ్ళు ఎలా ఎగిరిస్తే అలా ఎగరడం. ఈ విధంగా అట్టివారు లోకాన్ని మసిపూసి మారేడుగా చేస్తుంటారు. ఇలా నమ్మే మనకు ముఖ్యంగా చదువు లేదు, చదువున్నా విషయ పరిజ్ఞానము లేదు, సృష్టి రాశులు బోధించే గురువులు అంతకన్నా లేరు. కనుకనే ఇలా అధోగతి పాలవుతున్నాం. కాలక్రభావంతో వచ్చే పండుగలు ఎవడబ్బ సొమ్ము కాదు కదా. కనుక ఎవరికో కట్న కానుకలు ఇవ్వడం ఏమిటి? శాస్త్రాన్ని చదస్తాన్ని తెలుసుకునే పరిస్థితుల్లో మనం లేవు కనుక ఇలా అధోగతి పాలవుతున్నాము. విశ్వం అనేది ఒకటే, విశ్వానికి ఒక్కరే దాత ఉంటారు. కనుక అన్ని వర్గాల వారు కూడాను విశ్వదాతను ఆరాధించుకోండి. చెప్పడం మా ధర్మం, ఇక మీ కర్మం.